ఉన్నాము. ఇప్పుడు మేము మాట్లాడేటప్పుడు ఇది ఎట్లా సార్? ఇది మీరు ఆర్డర్లో పెట్టండి, దయచేసి ఆర్డర్లో పెట్టండి సార్.
మీరు మాట్లాడండి, మాట్లాడండి,
కాళేశ్వరం కమిషన్ నివేదిక కాదు, ఇది కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి ఇచ్చినటువంటి నివేదికగా అవపడతా ఉంది అధ్యక్ష.
మాట్లాడండి.
కాళేశ్వరం కమిషన్ నివేదిక కాంగ్రెస్ నివేదిక అని బీఆర్ఎస్ ఆరోపిస్తా ఉన్నది, అది కాదు అని చెప్పేసి వీరు ఆరోచిస్తా ఉన్నారు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఇందులో kcr హరీష్ రావు గారి అవినీతి గురించి ప్రస్తావన లేకపోవడం అందుకు నిదర్శనం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. మరి ఎక్కడ కూడా ఈ అంశంలో ఎక్కడ కూడా అవినీతి గురించి ఎందుకు ప్రస్తావన చేయలేదు ఈ కమిషన్, ఈ కమిషన్ దేనికోసం వేశారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉంది అధ్యక్ష. మీరు ఒకసారి చూసినట్టయితే అధ్యక్ష, మీరు ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్లో
గౌరవ
మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్లో అధ్యక్ష,
సభ్యులు మంచి సాంప్రదాయం కాదు, పేపర్లు అట్లా చింపేసి విసిరేయడం ఏం పద్ధతి? ఏం పద్ధతులు? మీరు సీనియర్ సభ్యులు, కూర్చోండి, కూర్చోండి.
రిపోర్టు ప్రజల్లోకి వెళ్లకుండా ఉండటం కోసం తప్పుదోవ పట్టించి అల్లరి చేసి రభస చేసి బయటికి పోవటం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు.
డిప్యూటీ సీఎం గారు,
కానీ ఈ రిపోర్టు తప్పనిసరిగా సభలో సంపూర్ణంగా చర్చ జరుగుతుంది, ప్రజలందరికీ తెలుస్తుంది. అంతిమంగా ప్రజలు ఈ సభ ఏం కోరుకుంటుందో ఆ తీర్పు కూడా అలాగే ఉంటుంది అధ్యక్ష.
మహేష్ రెడ్డి గారు కానివ్వండి.
అధ్యక్ష ఇది చూస్తా ఉంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ కంబైన్ క్రియేషన్ సమర్పించు కాళేశ్వరం మాయలాగా ఉంది అధ్యక్ష.
వీళ్ళు వచ్చేవాళ్ళు
ఒక్కసారి ఆలోచన చేస్తే ఎక్కడ కూడా ఈ కమిషన్కి మీరు పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చినట్టుగా కనబడతలేదు అధ్యక్ష. ఈ కమిషన్ ఎక్కడ కూడా కమిషన్కి ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ లో కూడా ఎక్కడ కూడా కరప్షన్ మీద ఎంక్వైరీ చేయమని చెప్పినట్టుగా మరి అక్కడ లేదు అధ్యక్ష. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి commission appointment terms of reference and scope ఒకసారి మీరు చూస్తే అధ్యక్ష, కమిషన్ అపాయింట్మెంట్లో appointment by Telangana government by GOMS number 6 dated 14/3/2024, Justice PK Ghosh former SC Supreme Court judge and Lokpal chairman. ఇక్కడ judicial enquiry allegations, irregularities, embezzlement of public funds, corruption practices. ఇది this is the commission appointment. ఏది సార్ మీరు ఒకసారి చూసినట్లయితే terms of references, TOR of enquiry, terms of reference లో చాలా స్పష్టంగా వీరు ఇచ్చినటువంటి 7 కండిషన్లో ఎక్కడ కూడా కరప్షన్ ప్రాక్టీసెస్ మీద ఎంక్వైరీ చేయమని చెప్పేసి ప్రభుత్వం చెప్పలేదంటే ఈ ప్రభుత్వానికి దీని మీద ఎంక్వైరీ చేసే చిత్తశుద్ధి లేదని చెప్పి చాలా స్పష్టమైతా ఉంది అధ్యక్ష. ఇదంతా కూడా మ్యాచ్ ఫిక్సింగ్ లాగా ఉన్నది అధ్యక్ష. ఇది కేవలం ఐవాష్ కోసం కమిషన్ వేశారు, కానీ ఈ కమిషన్ లో ఎక్కడ కూడా మీరు ఇచ్చినటువంటి ఆర్టికల్ 52 ప్రకారం మీరు ఇవ్వాల్సినటువంటి మరి స్కోప్ ఎక్కడ కూడా వీళ్ళకి ఇక్కడ టర్మ్ రిఫరెన్స్ లో ఎక్కడ కూడా టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ లో ఎక్కడ కూడా ఇది మెన్షన్ చేయలేదు అధ్యక్ష. మీరు ఇక్కడ to enquire into the negligence, irregularities and lacunae in planning, designing and construction of Medigadda, Annaram and Sundilla barrages, to enquire into the manner of award and execution of contract, to enquire into the negligence and lacunae in operation and maintenance, to enquire into the quality control and monitoring aspects, to enquire into the identify and fix up responsibility for authority official who extended undue favors to the agencies and contractors. The commission shall fix responsibilities for the lapses identified by during its inquiry, any other matter. కానీ ఇక్కడ ఇప్పుడు మీరు ఆర్టికల్ 52 ఏ ప్రకారం అయితే మీరు 1952 యాక్ట్ ప్రకారం అధ్యక్ష, దీంట్లో చాలా స్పష్టంగా ఈ జ్యుడిషియరీ ఎంక్వైరీ ఎలిగేషన్స్ చేసినప్పుడు irregularities, embezzlement of public funds, corruption practices మీద ఏయొచ్చు 1952 యాక్ట్ చెప్తా ఉంది. కానీ ఈ యాక్ట్ ప్రకారం మీరు ఈ లాస్ట్ వర్డ్ కరప్షన్ ప్రాక్టీసెస్ ని దీంట్లో ఇంక్లూడ్ చేయకపోవడం వెనుక మరి అనుమానాలు వస్తున్నాయి అధ్యక్ష. చాలా స్పష్టంగా మీరు ఇది ఐవాష్ మాత్రమే ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసినట్టుగా ఉంది. మరి దేనికోసం ఈ రకంగా మీరు మరి పూర్తి ఎంక్వైరీ చేయలేదు? ఇది ఎందుకు కోర్టులో కూడా నిలబడేటువంటి పరిస్థితి కనబడతలేదు అధ్యక్ష. కాబట్టి ఈరోజు మీరు రేపు ఎక్కడ ఇది మరి కోర్టులో స్టే వస్తుందనో, కోర్టు క్వాష్ చేస్తుందనో మీరు ఈరోజు హడావిడిగా ఆదివారం రోజు ఏదో ఒక రకంగా మీరు బ్లేమ్ గేమ్ ఆడి రాజకీయ ఉద్దేశంతో మాత్రమే ఈరోజు చర్చ పెట్టినారు తప్ప వాస్తవంగా మీరు ఎంక్వైరీ ఒక చిత్తశుద్ధితో చేసినట్టు అవపడతలేదు అధ్యక్ష. కాళేశ్వరం బీఆర్ఎస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి చేస్తున్నటువంటి ఇది జగన్ నాటకంలో కనిపిస్తూ ఉంది అధ్యక్ష. ఇందులో అవినీతి దొంగలు ఎవరనేది తేలే వరకు ప్రజలు ఊరుకోరు అధ్యక్ష. చాలా స్పష్టంగా ప్రజలు కోరుకుంటున్నటువంటి ఎంక్వైరీ మరి మీరు ఇచ్చినటువంటి జ్యుడిషియల్ ఎంక్వైరీలో ఎక్కడ కూడా మెన్షన్ చేయకపోవడం వెనుక అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష.
గతంలో మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, కమిషన్ల కోసం కాళేశ్వరం అని కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు కమిషన్ల kcr అని చెప్పి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు అనేక మార్లు మరి ఆరోపణలు చేసినటువంటి వారు ఈరోజు ఎందుకోసం అని చెప్పి దాన్ని మరి ప్రూవ్ చేయాలని వారు ఆలోచన చేయడం లేదో ఒకసారి తెలియజేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుడు కూలుడు వరకు అంతా kcr చెలువే అన్నది లోకం కోడే కూస్తున్నారు అధ్యక్ష. స్వయంగా kcr చెప్పుకున్నారు కాళేశ్వరం తన మానస పుత్రిక అని. ప్రాజెక్ట్ నిర్మించే సైట్ ఎంపిక దగ్గర నుంచి ఖరారు నుంచి డిజైన్ వరకు అన్ని తానే అని చెప్పుకున్నారు. ఈరోజు కమిషన్ ముందుకు వచ్చేసరికి వారు మాట మార్చిండ్రు. కానీ ఏది ఏమైనా కూడా పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎందుకోసం అని చెప్పి ఆధారాలు మరి ముందు పెట్టడం లేదు, ఆధారాలు ఎందుకు కమిషన్కి ఇవ్వడం లేదు, మరి కమిషన్కి పూర్తిగా అధికారాలు ఎందుకు ఇవ్వలేదో ఒకసారి సభకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందండి, తెలియజేస్తామన్న అధ్యక్ష. ఒకసారి మీరు చూసినట్లయితే అధ్యక్ష, ప్రాజెక్టు నిర్మాణ అంచనా 38,000 నుంచి 1,10,000 కోట్లకు పెరిగిందని మీరే చెప్తా ఉన్నారు. సరే, ఏది ఏమైనా దీంట్లో ఉన్నటువంటి నేను టెక్నికాలిటీస్లోకి దీంట్లో అనేకమైనటువంటి టెక్నికాలిటీస్ మీరు మాట్లాడారు అధ్యక్ష. ఇదంతా చూస్తూ ఉంటే కేవలం టెక్నికాలిటీస్ మాట్లాడేసి ఐవాజ్ చేసుకొని మీరు చెప్పిన దానికి వారు డిఫెండ్ చేసి వెళ్ళిపోయి సభ సమయాన్ని వృధా చేసి ప్రజల్ని ఈరోజు కేవలం డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు తప్ప వాస్తవంగా దీంట్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి లోపాలు, అనేకమైనటువంటి మరి ఆర్థిక లావాదేవీలు, దీంట్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి కరప్షన్ ఛార్జెస్ని ఎందుకోసమని చెప్పి బయట పెట్టలేకపోతున్నారో దాని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏందో ముఖ్యమంత్రి గారు సభకు చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. కమిషన్ నివేదిక 60 పేజీలు జస్ట్ కనిపించింది అధ్యక్ష. మరి దీంట్లో అవినీతి ప్రస్తావన లేకపోవడమే కాకుండా కొంతమందిని మాత్రమే అధికారులను దీంట్లో రెస్పాన్సిబుల్ చేస్తూ ఉన్నారు అధ్యక్ష. మరి కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్ని రెస్పాన్సిబుల్ చేసినటువంటి ఈ కమిషన్ మరి ఎందుకని కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్ని దీంట్లో నుంచి పేర్లు మెన్షన్ చేయకుండా మరి వాళ్ళని తప్పిస్తా ఉన్నారో దానికి కూడా మరి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, మీరు చూసినట్లయితే 60 పేజీల రిపోర్టులో అవినీతి ఆనవాళ్లు లభించలేదు, ఇర్రెగ్యులారిటీస్, ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ వంటి పదాలు తప్ప కరప్షన్ అన్న పదమే కనరాలేదు అధ్యక్ష. అంటే నివేదిక ఎంత లౌక్యంగా ఉందో అర్థమవుతా ఉంది అధ్యక్ష. మీరు ఒకసారి చూస్తే మరి ఫైనాన్షియల్ ల్యాప్సెస్లో ఆ రోజు కార్యదర్శిగా ఉన్నటువంటి రామకృష్ణారావు గారు నేడు వారు చీఫ్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నారు. మరి వారికి మొన్ననే ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి చీఫ్ సెక్రటరీగా ప్రమోషన్ ఇచ్చారు, ఎక్స్టెన్షన్ కూడా ఇచ్చినట్టున్నారు. మరి వారి పేరు ఇక్కడ మెన్షన్ చేయకపోవడం మరి దేనికోసమని వారి పేరు మెన్షన్ చేయలేకపోయినారో ఇది కూడా సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం అధ్యక్ష. కాళేశ్వరం ప్రాజెక్టు kcr అవినీతి బయట పెట్టాలన్న ఉద్దేశం రేవంత్ రెడ్డి గారి సర్కార్కి లేదని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థం కావడానికి మరి ఇక్కడ ఉన్నటువంటి మరి రిఫరెన్స్ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్లో చాలా స్పష్టంగా మరి చూసినట్లయితే ఇక్కడంతా కూడా కొండంత ఎలుకను పట్టినట్టుగానే ఉన్నది అధ్యక్ష. ఇదంతా ఒకసారి అవినీతిని ప్రస్తావించిన కమిషన్ నివేదిక కోరలేని పాము లాంటిది. అసలు కాళేశ్వరం కమిషన్ నివేదిక ఒక కోరలేని పాము. ఇందులో అవినీతి ప్రస్తావన మచ్చకైనా లేదు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వాలు వేసిన విచారణ కమిషన్ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ లో అవినీతి అంశం, ఉదాహరణకు ఏలూరు కమిషన్ తీసుకుంటే ఏలూరు కమిషన్లో మరి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ లో కరప్షన్ ఉండేది అధ్యక్ష. మరి ఇప్పుడు ఎందుకు లేరు, ఎందుకు తీసేశారో, మరి దేనికోసం అని చెప్పేసి మీరు 8Bలో కూడా ఇది చేయకుండా వాళ్ళకు మరి ఇచ్చారో, దీనివల్ల మరి కోర్టు ఎట్లాగో ఇది కొట్టేస్తుంది కాబట్టి తెలిసి ఈరోజు హడావిడిగా మనం ఈరోజు ఈ సభ పెట్టుకొని ఏం చెప్పదలుచుకున్నారో, ఏం చేయాలనుకుంటున్నారో ఈ సభకు ముఖ్యమంత్రి గారు చెప్తే బాగుంటుందని చెప్పి కోరుతా ఉన్నాం అధ్యక్ష. ఇదంతా ఒక కాన్స్పిరసీ లాగా, ఒక చీకటి ఒప్పందం లాగా నవ్వుపడతా ఉంది తప్ప నిజంగా కూడా ఒక ఉద్దేశంతో మీరు పెట్టినటువంటి, మీరు ఆ రోజు ఎంక్వైరీ పెట్టకుండా, ఆలోచన లేకుండా మీరు ఈరోజు ఒక కమిషన్ని వేసేసి కమిషన్ని కూడా డైల్యూట్ చేసి ఈరోజు కమిషన్ ఇచ్చిన రిపోర్టు కోర్టులో క్వాష్ చేస్తే రేపు ఏ ఎంక్వైరీ పెట్టినా, సిట్టు పెట్టినా, సిబిఐ పెట్టినా దానికి ఎలాంటి మరి శాంటిటీ ఉండదు కాబట్టి దాన్ని కావాలనే నీరు గార్చినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం అధ్యక్ష. మరి
కంక్లూడ్ చేయండి మహేశ్వర్ రెడ్డి గారు.
కూడా కాలేదు ఏంది అధ్యక్ష, 2 నిమిషాలు కూడా కాలేదు.
ఇంకా చాలా మంది సభ్యులు మాట్లాడుతుంది, కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
అంటే మీకు సొంపుగా ఉంటేనే మీరు టైం ఇస్తారా? ఏం కంక్లూడ్ చేస్తే అధ్యక్ష, టైం చూడండి ఒకసారి.
అవును, అదే ఉందండి, మాట్లాడండి, చేయండి, పూర్తి చేయండి.
పొద్దున్న నుంచి అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో ఉన్నటువంటి లోపాల గురించి అక్కడ కేవలం ఒక పిల్లర్ కుంగిందని చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష. నేను ఒకటి స్పష్టంగా ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అసలు బేసికల్గా ఇప్పటి వరకు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే బీఆర్ఎస్ హయాంలో అవినీతి అక్రమాల పాల్పడినటువంటి అందరినీ జైలుకు పంపుతామన్నారు కదా అధ్యక్ష. 21 నెలలు అవుతున్నా ఏ ఒక్కరిని కూడా ఎందుకు పంపలేదు? ముహూర్తాల కోసం చూస్తున్నారా? ముడుపులు మరి ఏమన్నా చీకటి ఒప్పందాలు జరుగుతున్నాయా? ఒక్కటంటే ఒక కేసు పెట్టలేదు. మరి ఫోన్ ట్యాపింగ్ దగ్గర నుంచి ఆ దాని సూత్రధారులు ఎవరో తెలియదు. మరి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు వాంగ్మూలం ఇవ్వలేదు. మరి ధరణి లాంటి ఎన్నో అంశాలు మరి ఇప్పటి వరకు అలాగే ఉన్నాయి. మరి ఎందుకోసమని చెప్పేసి ఈరోజు కాళేశ్వరం విషయంలో kcr ను అరెస్ట్ చేయము అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మొన్న ప్రకటించిన దాని వెనుక మతలబేంది? వారే అంటా ఉన్నారు ఈరోజు వారిని అరెస్ట్ చేయనప్పుడు పీసీ ఘోష్ గారి కమిషన్ దేనికోసం అని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు అధ్యక్ష. ఈరోజు అరెస్ట్ ఎందుకు? ఇప్పుడు చెర్లపల్లి జైల్లో పెట్టిన అంతే, ఫామ్ హౌస్లో ఉన్న అంతే, ఫామ్ హౌస్లో జైల్లో ఉన్నట్టే, అక్కడ పోలీసులు ఇక్కడ పోలీసులు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారంటే మరి దేనికోసం అని చెప్పి మరి వారిని జైల్లో పెట్టమని చెప్పినప్పుడు ఈ పీసీ ఘోష్ కమిషన్ గురించి చర్చ ఎందుకు? ఈ పీసీ ఘోష్ కమిషన్ గురించి దేనికోసం అని చెప్పి సభ సమయాన్ని వృధా చేస్తా ఉన్నారు అధ్యక్ష. కర్త కర్మ క్రియ అన్ని నేనేం చెప్పినటువంటి మరి kcr గారిని ఈ రోజు వరకు వారి మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు, కేసులు పెట్టలేదు. మరి kcr ని ఏం చెయ్యం, ఎర్రబెల్లి ఫామ్ హౌస్ అనే పరిమితం చేద్దాము, వారిని ఓడగొట్టడమే పెద్ద శిక్ష అని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు పలికే పలుకులు చూస్తూ ఉంటే మరి ఎందుకోసమని ప్రేమ పుట్టిందో ప్రజలకు అనుమానాలు వస్తూ ఉన్నాయి అధ్యక్ష. మరి అంతేకాదు, ఈరోజు ఏ ప్రాజెక్ట్ అయినా కాస్ట్ బెనిఫిట్ రేషియో ప్రకారం కడతారు అధ్యక్ష. కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ మాత్రం కాస్ట్ బెనిఫిట్ రేషియో ప్రకారం లేదని చెప్పి కాళేశ్వరం నీళ్లు ఎత్తిపోసేది కాదు, వేల కోట్లు ఎత్తిపోసినా పోయకుండా వేల కోట్లు ఖర్చు చేసేటువంటి మరి ఒక గుడి బండి అని చెప్పి చెప్తున్న సందర్భంగా మరి దేనికోసం అని చెప్పి దాని మీద పూర్తి ఎత్తున మీరు ఎంక్వైరీ చేయలేకపోతున్నారు. ఎత్తిపోసేది గోదావరిలో మళ్ళీ పంపిస్తా ఉన్నారు, మరి ఎత్తిపోసి మళ్ళీ తిప్పిపోతుల పథకం అని చెప్పి డిబ్బులు చెప్తా ఉన్నారు, మళ్ళీ ఎత్తిపోసి గోదావరిని పోస్తామని చెప్పి డిబ్బులు చెప్తా ఉన్నారు. ఇంత పెద్ద తప్పిదం జరిగి లక్ష కోట్ల ప్రజాధనం దుర్వ్యయం జరిగినా కూడా దాని మీద ఎందుకోసం అని చెప్పి చర్యలు తీసుకొని దానికోసం ఎందుకోసం అని చెప్పి మరి ప్రభుత్వము సీరియస్గా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయలేదో, మరి ఎందుకోసం నీరు గార్చిందో మరి దానికి సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. జనరల్గా నేరం కాళేశ్వరాన్ని కేవలం కన్ఫైన్ చేసింది 3 బ్యారేజ్లకు మాత్రమే, కేవలం 7,000 కోట్ల రూపాయలకు మాత్రమే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంక్వైరీ నడుస్తున్నది. లక్ష కోట్ల మీద ఎంక్వైరీ జరుగుతలేదు. అంటే దీని వెనుక ఉన్నటువంటి మతలబ్ ఏందో ఒకసారి మాకు సమాధానం చెప్పాలి అధ్యక్ష. పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటు చేసింది మేడిగడ్డలో 3,662 కోట్ల కోసం, అన్నారంలో 2,195 కోట్ల కోసం, సుందిళ్లలో 1,811 కోట్ల కోసం. బ్యారేజీల నిర్మాణం మాత్రమే జరిగింది. లక్ష కోట్ల అవినీతి కమిషన్ వేసింది కేవలం 7,668 కోట్లకు మాత్రమే అధ్యక్ష. అంటే వీళ్ళు లక్ష కోట్ల మీద అవినీతి
చేయండి, కంక్లూడ్ చేయండి.
ఏం కంక్లూడ్ ఏం అధ్యక్ష?
చాలా సభ్యులు
అధ్యక్ష 5 నిమిషాలు కాదు, ఏం అధ్యక్ష ఇది?
20 నిమిషాలు అయింది నాకు.
ఏం చూడండి, మీరు టైం చెప్పండి, అఫీషియల్గా టైం చెప్పండి అధ్యక్ష, అఫీషియల్గా టైం చెప్పండి అధ్యక్ష.
20 నిమిషాలు అయింది ఉంది, నా దగ్గర టైం ఉంది, రికార్డు ఉంది. కానీ కంక్లూడ్ చేయండి,
అసలు మొదలు కూడా పెట్టలేదు కదా అధ్యక్ష.
పూర్తి చేయండి.
ఈరోజు అంటే మీకు అట్లా
కానీ మహేష్ రెడ్డి గారు,
ఇప్పుడు వాస్తవాలు చెప్తే మీకు నచ్చుతలేదు అధ్యక్ష. మీకు వినసొంపుగా చెప్పాలంటే మా వల్ల కాదు అధ్యక్ష. వినసొంపుగా చెప్పడానికి ఇటువైపు వాళ్ళు చాలా మంది ఉన్నారు అధ్యక్ష. మేము చెప్పలేకపోతున్నాము, మేము వాస్తవాలు మాత్రమే మాట్లాడుతున్నాం కాబట్టి మీకు పొద్దున్నుంచి మేము ఇక్కడ కూర్చున్నది అధ్యక్ష 10 నిమిషాలు మీరు ఇచ్చే సమయం కోసమే కదా అధ్యక్ష. ఈ సమయం కూడా మీరు మా దగ్గరికి వెళ్ళి గ్రాప్ చేస్తే ఎట్లా అధ్యక్ష? ఈరోజు ఆయన బెల్ కొట్టేసరికి టెన్షన్ వచ్చేస్తున్నది
కానీ కానీ
అధ్యక్ష.
అంతేకాదు అధ్యక్ష, ఇక్కడ ఇది ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్ అధ్యక్ష. ఈ ఘోష్ ఇచ్చినటువంటి జస్టిస్ ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో మీరు కొన్ని విషయాలు చూసినట్టయితే అధ్యక్ష, సరే తుమ్మిడిహెట్టిలో నానా వెల్ట వాటర్ విషయంలో మీరు చెప్పారు, అనేకమైనటువంటి సమాధానాలు మీరు చెప్పారు. అక్కడ వాటర్ మరి తుమ్మిడిహెట్టి నుంచి షిఫ్ట్ చేశారు, కారణాలు వాళ్ళు చెప్పారు, లెటర్స్ ఉన్నాయని లేవని అనేకమైనటువంటి రీజన్స్ చెప్పారు. దాంట్లోకి నేను వెళ్లకుండా నేరుగా నేను ఒక అంశం మిమ్మల్ని అడుగుతాను అధ్యక్ష. ఇక్కడ the commission shall fix responsibility for the lapses identified by it during its inquiry into the above matter, financial implications on the lapse of identified. Ikkada the IAS officers held responsible adhyaksha. IAS officers held responsible, SK Joshi IAS, Special Chief Secretary, liable for serious lapses. Adhyaksha, ikkada Smita Sabharwal IAS, then Secretary to the Chief Minister, now liable for action. Adhyaksha, why the third name has not been mentioned was additional secretary to the finance, secretary to the finance, secretary to the irrigation. His name has not been mentioned. And it is clearly he is liable for action. It is the report of the PC Ghosh. మీరు చేసినటువంటి PC Ghosh ఇచ్చినటువంటి రిపోర్ట్లో why this K Ramachandra Rao, then principal secretary or the principal or the secretary, now who has been and promoted as a Ramakrishna Rao, now who has been promoted as chief secretary, who has been given extension, his name has not been mentioned, who is liable for action, and on what basis his promotion has been considered and recommended. And second, Adhyaksha, ఈరోజు senior administrative officials liable for negligence and connivance, and there are members, the board members of KIPCL, and their names are also not been mentioned, but collectively liable for financial decisions. So it is only, it looks like it is a blame game, political game, political గా కొంతమందిని బదనాం చేయడానికి మీరు తీసుకున్నటువంటి ఒక I wash game లాగా అవపడతా ఉంది తప్ప ఇక్కడ ఎక్కడ కూడా రాజకీయంగా మీరు తీసుకున్నటువంటి చర్య కనపడతా ఉంది. కానీ మీకు చిత్తశుద్ధితో ఇక్కడ ఈ కమిషన్ వేసి వాస్తవాల్ని బయటకు తీసి, అవినీతిని బయటకు తీసి, అవినీతి ఎన్ని కోట్ల రూపాయల అవినీతి జరిగిందో, ఎన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందో, ఏ రకంగా దాన్ని గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు కక్కిస్తారో, దాంతో మరి ఇక్కడ ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తారో అని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈ కమిషన్ ద్వారా ఎన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందో ఎందుకు చెప్పలేకపోతున్నారు? దేనికోసం అని చెప్పేసి ఈ కమిషన్కి కోరలేని పాములాగా కమిషన్కి ఎలాంటి మరి కరప్షన్ ఇవ్వకుండా కేవలం 7,000 కోట్లకు మాత్రమే కన్ఫైన్ చేసి 1,00,000 కోట్ల మీద ఎంక్వైరీ చేయకుండా 7,000 కోట్లకు మాత్రమే కన్ఫైన్ చేసి దాంట్లో కూడా కరప్షన్ అంశం లోపల వారు ఎంక్వైరీ చేయకుండా తీసుకున్నటువంటి నిర్ణయం వెనుక కారణం ఏంది, దేనికోసం ఈ కమిషన్ వేశారో మరి సభకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష, కీ ఫైండింగ్స్లో కూడా మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, ఈ మొత్తం ఎంక్వైరీ మొత్తం కూడా గతంలో మనం మాట్లాడుకునే అనేక మార్లు రాజకీయ నాయకులు ప్రజలు మాట్లాడుకున్నటువంటి అంశాలు మాత్రమే దీంట్లో మరి క్రోడీకరించడం జరిగింది తప్ప కొత్తగా ఇన్ని రోజులు దాదాపు 16 నెలల పాటు వారంతా ఎంక్వైరీ చేసి మరి వారు రచించినటువంటి 665 పేజీల్లో కొత్తదనం ఏమున్నది అధ్యక్ష? కొత్తగా ఏం చెప్పుకున్నారు అధ్యక్ష? ఎన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పగలిగిన అధ్యక్ష? ఈ 665 పేజీల్లో ఎక్కడ కూడా మరి ఈ అంశంలో ఎక్కడ కూడా క్లారిటీ లేకుండా మనం చర్చించుకున్నటువంటి అనేక సార్లు మీరు ఆరోపణ చేసినటువంటి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఆరోపణ చేసినటువంటి, మంత్రులు ఆరోపణ చేసినటువంటి అంశాలు మాత్రమే దీంట్లో.